కని అతనికి ఇమ్మానుయేలను పేరు
అతనికి ఇమ్మానుయేలు పెట్టును.
పెట్టును. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే ఒక ప్రత్యేకమైన ప్రవచనం, దేవుడిచ్చినటువంటి ప్రవచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించకముందే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ మాట రాయబడి ఉన్నది ప్రియులారా. ఒక ప్రత్యేకత, ఒక దేవుని ప్రణాళిక. మనమేంటో మన ప్రణాళిక ఏంటో పెద్దయి మన పనులు మనం చేసుకునేటప్పుడు ఏదైనా ఒక ఆలోచన ఉంటుంది. కానీ దేవునికి మాత్రం మన పట్ల ముందుగానే ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటుంది ప్రియులారా, ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఆయన శాశ్వతమైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, నమ్మకమైన దేవుడు, కృప కలిగిన దేవుడు కనుక ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది మన పట్ల. ఆయన ప్రణాళికను ఎరిగిన వారు ఆయన ప్రణాళికను అర్థం చేసుకుంటారు. ఆయన ప్రణాళికను ఎరగని వారు ఆయన ప్రణాళికలను అర్థం చేసుకోలేరని కూడా నేను తెలియజేస్తున్నా. మరి దేవుని ప్రణాళిక మనం అర్థం చేసుకున్నామని నేను నమ్ముతున్నాను. దేవుని ప్రణాళికను అర్థం చేసుకున్న వారు ప్రవచనాల్లో ఉన్న సంగతులను గ్రహించగలుగుతారు, అలాగే నెరవేర్పులను గ్రహించగలుగుతారు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ప్రవచనం. యేసయ్య ఈ లోకములో జన్మించక పూర్వమే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక ప్రవచనాన్ని దేవుడు పలికాడు. నెరవేర్పు ఎప్పుడు జరిగింది? యేసు ప్రభు ఈ లోకంలో జన్మించినప్పుడు నెరవేర్పు జరిగింది. ప్రియులారా, ఈ నెరవేర్పులో దేవుని యొక్క వాగ్దానం ఏమై ఉన్నదంటే, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని ఇక్కడ మనం దేవుని వాక్యము గమనిస్తున్నాం. ఇమ్మానుయేలు అనగా అర్థం ఏంటంటే, ఇమ్మానుయేలు అనగా అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థమిస్తుంది ప్రియులారా. ఆ దేవుని తోడు, ఆ దేవుని సంకల్పం ఈ ప్రపంచానికి రాబోతుందని యేసయ్య ఈ లోకంలో జన్మించకముందే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క ప్రవచనము తెలియజేయబడింది. దేవుడు నెరవేర్చాడు. యేసయ్య ఈ లోకంలో జన్మించినప్పుడు ఆ ప్రవచనాన్ని నెరవేర్చాడని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియులరా, తోడుగా ఉన్నటువంటి దేవాతి దేవుడు ఆయన జన్మించిన సందర్భంగా కొన్ని ఆశీర్వాదాలు తనకిష్టమైన బిడ్డలకు, తను ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు కొన్ని ఆశీర్వాదములతో కూడినటువంటి వాగ్దానాలు, కొన్ని ఆశీర్వాదములతో కూడినటువంటి దేవుని దీవెనలకు సంబంధించిన కొన్ని సత్యాలు తెలియజేసినటువంటి సందర్భం మనం దేవుని వాక్యంలో కొన్ని గమనించబోతున్నాము. అందరూ శ్రద్ధగా ఈ మాటలు ఆలకించినట్లయితే కొన్ని ఆత్మీయ సంగతులు నేర్చుకోవటానికి అవకాశం ఉంటుందని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నేను తెలియజేస్తున్నాను. ఆ మాటలను మనం ఈ సమయంలో శ్రద్ధగా ధ్యానం చేసుకుంటూ ముందుకు కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఇమ్మానుయేలు అనగా దేవుడు తోడు. దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ ఆశీర్వాదకరంగానే మారుతుంది. ఆయన జన్మించినప్పుడు ఏ ఏ సందర్భాలు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయో దేవుని వాక్యంలో నుండి మనం గమనించుకుందాం. లూకాసువార్త 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నటువంటి సంగతులను మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏంటంటే ఆ తోడైనటువంటి ఇమ్మానుయేలు, ఆ రక్షకుడు మన కొరకు ప్రవచనం నెరవేర్పును నెరవేర్చడానికి ఆయన ఈ లోకంలో జన్మించాడు.
దావీదు పట్టణమందు
ఎక్కడ జన్మించాడు? ఎలా జన్మించాడు? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఒక రక్షకుడు ఎక్కడ పుట్టాడు? దావీదు పట్టణంలో పుట్టాడు. ఆ రక్షకుడు ఇమ్మానుయేలై ప్రతి మనిషికి తోడుగా ఉంటాను కానీ లోకంలో పుట్టాడు. ఆ రక్షకుడు ఇమ్మానుయేలై ఆయన తోడుగా ఉన్నటువంటి వారికి ప్రభు సిద్ధపరిచినటువంటి దీవెనలు, ప్రభు సిద్ధపరిచినటువంటి ప్రణాళికలు, ప్రభు నడిపింపు ఎంత బాగుంటుందో, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో ప్రియులారా. ఆయన తనకిష్టమైన బిడ్డలు, తన కొరకు ఎన్నిక చేయబడినటువంటి బిడ్డలు, దేవుని ప్రణాళికలో నడవటానికి ఇష్టపడినటువంటి వారి కొరకు సిద్ధపరిచినటువంటి ఆ అమూల్యమైన ఆశీర్వాదములో ప్రభు మనకు చూపిస్తా ఉన్నాడు. ఏంటి ఆశీర్వాదములు? మొదటి ఆశీర్వాదము వెలుగు. ఆయన లోకంలో జన్మించినప్పుడు క్రిస్మస్ ఆశీర్వాదములలో మొదటగా దేవుడు అనుగ్రహిస్తా రావటానికి ఇష్టపడినటువంటిది వెలుగు. వెలుగు ఎంత ప్రాముఖ్యమైనది ప్రియులారా.
సూర్యుడు ఉన్నప్పుడు ఎన్ని లైట్లు వేసినా ఆ లైట్లకు విలువ లేదు. కానీ సూర్యుడు అస్తమించిన తర్వాత, చీకటి పడిన తర్వాత ఒక చిన్న అగ్గిపుల్ల వెలిగించినప్పటికీ కూడా ఒక గొప్ప సంతోషాన్ని వెలుగు రూపంగా అక్కడ మనం చూడగలుగుతాం. అదే ఒక లైట్ వేస్తే ఇంకా ఆనందం. చీకటిలో ఉన్నటువంటి వ్యవస్థను వెలుగులోనికి నడిపించటానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించాడు. ప్రతి మనిషి వెలుగు సంబంధిగా ఉండాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. ఆ వెలుగు ఆయన జన్మించినప్పుడు ఎలా ప్రకాశించిందంటే లూకా సువార్త 2వ అధ్యాయం 8 నుండి 9 వచనాలు మనం ఒకసారి చదువుకున్నట్లయితే, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాసుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున అక్కడేమొచ్చింది? ప్రకాశం, వెలుగు. ఆ ప్రభు మహిమ వెలుగు ద్వారా ఒక ప్రత్యేకమైన అనుభూతిని అక్కడ ఉన్న ప్రజలు పొంది ఉన్నారు ప్రియులరా. దేవుని దూత ప్రత్యక్షమైనప్పుడు మహిమ కలిగినటువంటి వెలుగు అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా వెలిగించింది. ఈరోజు మనందరం కూడా చీకట్లో ఉన్నవారం. 2024 సంవత్సరాల క్రితం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అంధకార సంబంధమైన చీకటి క్రియల నుండి ప్రతి మనిషిని విడిపించటానికి, ప్రతి మనిషిని బ్రతికించటానికి ఈ లోకంలో జన్మించాడు. ఆయన జన్మించినప్పుడు వెలుగు ప్రకాశించింది. ఆ వెలుగు ఈరోజు ప్రతి మనిషికి ఆవరింపాలని యేసయ్య కోరుకుంటూ ఉన్నాడు. ఆ వెలుగు నీలోనికి రావాలంటే నువ్వేం చేయాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
పూర్వమందు మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి,
అయ్యా, మీరు పూర్వమందు చీకటి అయి ఉన్నారు.
చీకటి అయి ఉంటిరి,
మీరు పూర్వమందు చీకటిగా ఉన్నారు,
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే మీరు వెలుగై ఉన్నారు. ఒకప్పుడు మీరు చీకటి, ఇప్పుడైతే మీరు వెలుగు సంబంధులయ్యారు. వెలుగు సంబంధులైన వారు మరలా చీకటిగా మారిపోతే మీరు వెనక్కి వెళ్ళిపోతారు. తరతరాలు వెనక్కి వెళ్ళిపోతాయి, ఆశీర్వాదాలు వెనక్కి వెళ్ళిపోతాయి, శాశ్వత జీవం వెనక్కి వెళ్ళిపోతుంది. దేవుడు నిన్ను దీవించాలని ఆశపడిన విధానాలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి.
ప్రియులారా, వాస్తవంగా నువ్వు 5వ తరగతే చదువుకున్నావు. నీ బిడ్డల పట్ల ఎలాంటి ఆశ కలిగి ఉంటావు? నేను 5 చదువుకున్నాను, నా బిడ్డలు మాత్రం ఉన్నతమైన డిగ్రీలు చదవాలి, చదువు మీదనే వారు చక్కగా అభివృద్ధి చెందాలి, నాలాగా వారు ఉండకూడదనే ఆలోచన నీలో కలుగుతుంది. ఎందుకంటే కాస్తన్నా చదువుకున్నావు కాబట్టి. కాస్త చదువుకున్నావు కాబట్టి నీ ఆలోచన ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా? కాస్త చదువుకున్నావు కాబట్టి నీ ఆలోచన ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా? ముందుకే వెళ్తుంది. నువ్వు 10 చదువుకున్నావు, నా బిడ్డలు నాలాగా చదువుకోకూడదు, పేడ కళ్ళు తీయాలి, లేకపోతే రోడ్డు ఉడవాలి, లేకపోతే పొలం దున్నాలి, కంప కొట్టాలి, ఈ ఫీల్డ్లోకి వెళ్ళిపోవాలి అని కోరుకో. నాకంటే ఇంకా గొప్పగా నా బిడ్డలు చదువుకోవాలి, ప్రయోజకులు కావాలని ఆలోచిస్తావు. నువ్వు ఇప్పుడు వెనక్కి వెళ్ళినట్ట, గొప్పగా ముందుకు వస్తున్నట్ట? గొప్పగా ముందుకు వస్తున్నట్టే. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? నువ్వు దేవుని వెలుగు సంబంధిగా ఉండాలని దేవుడు కోరుకొని నీకు వెలుగును పంపిస్తే ఆ వెలుగును నువ్వేం చేస్తున్నావు? తెలిసి కూడా చీకటిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. చీకటిగా మారినప్పుడు చీకటి విలువేంటో తెలియదు. చీకటిగా మారిన తర్వాత ఆ చీకటిలో నుంచి కాస్త ఏదైనా వెలుగును సంపాదించుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ అవకాశం లేకపోతే కళ్ళుండి కూడా ఏమీ కనిపించక ఎక్కడ పడతావో అర్థం కాక గలిబిలి చెందవలసిన పరిస్థితులు ఉంటాయి ప్రియులారా. అందుకే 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 ప్రభు అంటున్నాడు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. దీపం ఉండగానే నువ్వు ఇల్లు చక్కబెట్టుకోవాలి. అనగా దేవుడు ఆయన ప్రకాశవంతమైన ప్రణాళికలు నీకు అనుగ్రహిస్తా వచ్చినప్పుడు ఆ ప్రణాళికలను గుర్తించాలి, ఆ వెలుగును గుర్తించాలి, ఆ రక్షణ సంకల్పాన్ని గుర్తించాలి. ఈరోజు తల్లిదండ్రులుగా మీరు ఆ వెలుగులోనికి వచ్చారు, మీ బిడ్డలు కూడా ఆ వెలుగులో నిలబడాలి. ఆశీర్వాదం, వాక్యం, శాశ్వత జీవం, ప్రార్థన, ఆరాధన, ఇవన్నీ విషయాల్లో మనం సంతోషకరంగా అడుగులు ముందుకు వేయటానికి ఎప్పుడు సిద్ధ మనసు కలిగి ఉండాలని దేవుని వాక్యం అయితే గొప్పగా తెలియజేస్తాంది ప్రియులారా. మరి దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నావా? నీ సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇస్తున్నావా? దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? క్రిస్మస్ ఆశీర్వాదం ఏంటో తెలుసా? నువ్వు వెలుగు సంబంధిగా ఉండాలని, నువ్వు ఆశీర్వాదకరమైన వెలుగు సంబంధిగా ఉండాలని దేవుని ఉద్దేశం. మరి నీ ఆలోచన ఎలా ఉంది?
ప్రభు చీకటిని ఛేదించి వెలుగు సంబంధిగా నిన్ను మార్చటానికి ఈ లోకంలో జన్మిస్తే నాకు వెలుగొద్దు, నాకు చీకటే బాగుంది అన్నట్లుగా నువ్వు ఆలోచిస్తున్నావా? అలాగైతే నువ్వు వెనక్కిపోతావు. నీ తరాలన్నీ కూడా ఇంకా వెనకటి స్థితిలోనికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అర్థం చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానాన్ని నీ జీవితంలో ఆశీర్వాదంగా స్వీకరించి దేవుని ప్రణాళికల్లో చీకటిని తొలగించుకొని వెలుగు సంబంధిగా నువ్వు బ్రతకటానికి ప్రయత్నం చేస్తే గొప్ప కృపను అనుభవిస్తావని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండి క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మరి యొక్క ఆశీర్వాదం ఏంటంటే అభయం. అభయం ఏంటా అభయం? లూకాసువార్త 2వ అధ్యాయం 10వ వాక్యం. అయ్యా సత్తయ్య, ఆ వెనుక ఆ పట్ట వేస్తే కూర్చుంటారు.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము.
మహా సంతోషకరమైన సువార్తమానం నేను.
ఇక్కడ మనం ఏమంటున్నాం? భయపడకుడి. దీన్ని ఏమంటారు? అభయం. దేని గురించి నువ్వు భయపడుతున్నావు? వ్యాధుల గురించా? అప్పుల గురించా? బిడ్డల గురించా? పెద్దవారి గురించా? దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు? దేని గురించి నువ్వు బాధపడుతున్నావు? నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవు నాకుండగా, నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన ఎంబడించిన బండవు, కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కన్నులేతుదునా. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఉన్నాము కనుక ప్రభు అంటున్నాడు, కొద్దిగా ఉండరా, ఒకరు సర్దుకోనిరా గొంతు. అమ్మా స్టార్ట్ చేద్దుగా ఉండు, కొద్దిగా సర్దుకొని. కలవరాలు, ఓకే, కలవరాలు ఈ లోకములో ఎన్నో ఆలోచనలు, వాటన్నిటిలో నువ్వు గలిబిలి చెందుతున్నావా? ప్రభు నీకు అభయం ఇస్తున్నాడు క్రిస్మస్ రోజున. ఏంటంటే ఆ అభయం, నేనున్నా, నీకు తోడుగా నేనున్నా, నువ్వు భయపడొద్దు. ప్రభు ఇచ్చిన అభయం, నువ్వు దేనికి భయపడొద్దు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 32వ వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 32వ వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
అయితే మీరు వెలిగింపబడినట్టు మీదట, మీరు వెలిగింపబడిన మీదట
అయితే అయ్యా, అయితే మీరు వెలిగింపబడిన మీదట
శ్రమలతో కూడిన గొప్ప పోరాటము
శ్రమలతో కూడిన
సహించిన
గొప్ప పోరాటము సహించిన పూర్వదినాలు జ్ఞాపకం తెచ్చుకోండి.
పూర్వదినములు జ్ఞాపకము తెచ్చుకోండి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరడి పడితిరి.
ఒక విధముగా చూచితే ఇది నిందలను, ఇవన్నీ ఈ సమస్యలన్నీ కూడా ఎప్పుడున్నాయి మీకు? పూర్వము. అంటే ఎప్పుడు? ప్రభువును గుర్తించకముందు, ప్రభు యొద్దకు రాకముందు, ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించకముందు ఈ విషయాలన్నింటిలో నువ్వు గలిబిలి చెందుతూ ఉన్నావేమో. ప్రభు అభయమిస్తున్నాడో ఇప్పుడు నువ్వు ఆ విధానంలో ఉండవలసిన అవసరము లేదు, నువ్వు భయపడవలసిన అవసరము లేదు. ఎందుకో తెలుసా? నీ కొరకు నేను ఈ లోకములో పుట్టి ఉన్నాను. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వాక్యంలో మరి యొక్క వాగ్దానం ప్రభు ఇస్తున్నాడు, మరి యొక్క అభయాన్ని ప్రభు ఇస్తున్నాడు.
ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రాముకు దర్శనము వచ్చి, అబ్రహామునకు దర్శనము వచ్చి,
ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అయ్యా అబ్రహాముకు దర్శనంలో వచ్చి, అబ్రహామా, ఎస్ అబ్రహామా భయపడద్దు, నేను నీకు కేడం,
అబ్రమా అబ్రమా భయపడకుము, భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పాను, అత్యధికమగునని చెప్పాను.
నీకు బహుమానము అధికమవుతుంది. ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నువ్వు భయపడద్దు. అధికమైన బహుమానము, అధికమైన బహుమానము నేను ఇస్తా. బహుమానము, అధికమైన బహుమానము. ఈ తేడా చెప్పండి నాకు. బహుమానం అంటే ఏంటి? బహుమానం పొందుకో, అధికమైన బహుమానం అంటే పొందుకునే వాడికంటే ఇంకా ఎక్కువ ఎక్కువ. ప్రియులారా, భయపడొద్దు అన్నాడు. ఎందుకో తెలుసా? నేను మీ కొరకు ఈ లోకములో పుట్టాను, నేను మీ కొరకు ఈ లోకములో అద్భుతమైన నా ప్రవచనాలను మీకు అప్పగించాను. మీరు మీకు పుట్టేవారు, వారికి పుట్టేవారు, వారికి పుట్టేవారు, తరతరాలు కూడా చక్కగా ఈ వాగ్దానాలను అంగీకరించండి.
ఈ అభయాన్ని స్వీకరించండి, భయపడబాకండి. దేవునికి మొదట ప్రాధాన్యతనివ్వండి, ప్రార్థనకు మొదట ప్రాధాన్యతనివ్వండి, వాక్యానికి మొదటి ప్రాధాన్యతనివ్వండి, ఆత్మీయతకు మొదటి ప్రాధాన్యతనివ్వండి. మీ జీవితాలలో దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన మహా గొప్ప వెలుగును ఆస్వాదించండి. దేవుడు మీకు ఇచ్చిన అభయాన్ని జార విడుచుకోబాకండి, కాపాడుకోండి, సద్వినియోగం చేసుకోండి, ధరించుకోండి, కృపలో వర్ధిల్లమని దేవాతి దేవుడి క్రిస్మస్ సందర్భంగా మనకిస్తున్నటువంటి ఆశీర్వాదం ప్రియులారా. మూడవ ఆశీర్వాదం గురించి చెప్తున్నాను. లూకాసువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం.
అయితే ఆ దూత భయపడుకుడి,
అయితే ఆ దూత భయపడుకుడి,
ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
మహా సంతోషకరమైన సువార్తమానము
మహా సంతోషకరమైన సువార్తమానము.
మీకు తెలియజేయుచున్నాను.
అదండి మూడో మాటలో ఉన్న ఆశీర్వాదం ఏంటంటే మహా సంతోషకరమైన సువర్తమానము. ఇంక మీకెందుకండి బాధ? సాటింపు వస్తుంటే పిల్లలు గోల్ చేస్తున్నారనుకోండి, అరే గోల్ చేయబాకరా, సాటింపు వచ్చింది, ఏ దేని గురించో విందామో అంటారు. అవునా కదా? సాటింపు వస్తుంది, పిల్లలు ఇంట్లో అల్లరి చేస్తూ ఉంటారు, ఏమంటారు మీరు? అరవబాకండ్రా, సాటింపు వస్తుంది, మరి ఏ వార్త విందామో అనే ఆలోచన ఉంటుందా లేదా? అలాగే ఒక దేవదూత పరలోకములో నుండి దిగివచ్చి సంతోషకరమైన మహాసువర్తమానము నేడు నేను మీకు తెలియజేస్తున్నాను అన్నప్పుడు అందరూ కూడా సంతోషకరమైన సువర్తమానమా ఏంటో అని చెప్పి ఆశ్చర్యకరంగా ఆ మాటలు వినటానికి ప్రయత్నం చేసిన సందర్భం దేవుని వాక్యంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఆ మాటలు విన్నటువంటి గొర్రెల కాపర్లు, సంతోషకరమైన ఆ మాట విన్న గొర్రెల కాపర్లు వారి యావదాస్తిని విడిచిపెట్టి యేసును దర్శించి యేసును చూసి సంతోషించటానికి గొర్రెలను వదిలిపెట్టి పరిగెత్తుకొని యేసయ్య దగ్గరికి వెళ్ళారు ప్రియులారా. ఈ సంతోషకరమైన సువార్తమానము వింటున్న ప్రియులారా, ఈరోజు నువ్వు ఏమి విడిచిపెట్టి యేసయ్య దగ్గరకు పరిగెత్తుకొని రావాలి? మీ పిల్లల్న, మీ ఆయన్న, మీ బంగారాన్న, మీ డబ్బున, మీ తల్లిదండ్రులన, మీ వెండి బంగారాన్న, దేన్ని విడిచిపెట్టాలంటారు చెప్పండి? దేన్ని విడిచిపెట్టొద్దు. ప్రభు ఏం విడిచిపెట్టమన్నాడంటే నీ పాపాన్ని విడిచిపెట్టు. సంతోషకరమైన సువార్తమానం ఏంటంటే ఇప్పటి వరకు నువ్వు భరిస్తున్నావు, నువ్వు భారంతో ఉన్నావు, ఇక నువ్వు భరించవలసిన అవసరం లేదు. నీ భారము నీలో నుండి తొలగిపోయే మహా గొప్ప అవకాశం ప్రభు నీకు అనుగ్రహించాడు. ఆ సువర్తమానమే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అందరూ జాగ్రత్తగా వినండి, అందరూ జాగ్రత్తగా వినండి.
వివరంగా మహిమకరమైనటువంటి దేవుని సువర్తమానాలు మన దగ్గరకు వచ్చినా ఆ సువర్తమానాన్ని ఎంతవరకు అంగీకరించారు, ఆ సువర్తమానాన్ని ఎంతవరకు అన్వయింపజేసుకున్నారు, ఆ సువర్తమానంలో ఎంతవరకు మీ మీ బ్రతుకులను ప్రత్యక్షపరచుకొని ఆశీర్వాదకరంగా ఆ సువర్తమానము ద్వారా మీ హృదయాలను, మీ శరీరాలను, మీ ఆత్మలను బలపరుచుకొని ప్రభు ప్రణాళికలో అడుగులు ముందుకు వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. అమ్మా, నీ భారం నీ మీద నుండి వెళ్ళిపోయే సువర్తమానం నీ యొద్దకు వస్తే ఆ మాటతో మనకెందుకులే, మన భారం మనం మైకి ఎవరు మోస్తారు అని ఈ లోకంలో అమాయకంగా బ్రతికేవారు లేరంటారు. ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఒకరోజు జూపుల్లో ఒక ఆయన గుడ్ల మూటను ఎత్తిన పెట్టుకొని అత్తులూరు వెళ్తున్న వాహనాన్ని ఆపాడు. చక్కగా నాలుగు కాళ్ళ వాహనమే ఆపాడు. ఒక కారు లాంటిది, ఒక పెద్ద ఆయన మీద జాయిలు కలిగి ఒక కారు కలిగినటువంటి ఓనర్ చక్కగా కారు ఆపాడు. డోరు తీశాడు, కారు ఎక్కాడు. ఈయన ఇద్దరు కారు తోలుతూ ఉంటే ఆయన మాత్రం సీట్లో కూర్చొని మూలుగుతూ ఉన్నాడంట. ఇదేంటి, పెద్ద ఆయనకి నా వంతు సహాయం కొంచెం ఈ విధంగా తీసుకువెళ్దామని ఆలోచనతో నేను కారు ఎక్కించుకుంటే ఏంటి మూలుగుతున్నాడు ఏంటి పెద్ద ఆయన అని చెప్పి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఆయన గుడ్ల మూట ఆయన నెత్తిమీనే ఉందంట. ఇదేంటి పెద్ద ఆయన, ఆ గుడ్ల మూట కొంచెం బండిలో పెట్టుకొని కాస్త ప్రశాంతంగా ఈ కొంచెం జర్నీ అయినా నేను నీకు చక్కగా సంతోషాన్ని కలిగించాలని కారెక్కించుకుంటే ఏంటి పెద్ద ఆయన నెత్తి మీద మూట పెట్టుకొని మోస్తున్నావు ఏంటి పెద్ద ఆయన అంటే, పెద్ద ఆయన అంటున్నాడంట, అయ్యా నన్ను మోసుకొని పోయేది కాక నా మూటనే మోస్తావులే అని మూట నా నెత్తి మీదే పెట్టుకున్నాను అయ్యా అన్నాడంట. ప్రియులారా, అది తెలియని కాలం, అది అజ్ఞానం. కానీ ఈరోజు ప్రభువు నీకు వివరంగా తెలియజేస్తున్నాడు. తెలియని కాలంలో నువ్వు ఉన్నట్లుగా ఉండకూడదు. ఒక విలువైనటువంటి ప్రత్యక్షమైన దేవుని ప్రణాళికలు వివరంగా నీకు తెలియజేయబడుతున్నాయి. అయినప్పటికీ కూడా తెలియనట్లుగా నువ్వు ఉన్నట్లయితే ప్రియులరా, సువర్తమానము మనకి ఏ వర్తమానంగా మారిపోద్ది? చెడ్డ వర్తమానముగా మారిపోద్ది. వర్తమానం మంచిదే, నువ్వు వినే ఆలోచనలో స్వార్థం ఉంది కనుక నీ చెవుల్లో ఎన్నో విషయాలు పడతా ఉంటాయి, ఎన్నో వింటా ఉంటావు. జాగ్రత్తగా ఉండు. మంచి వార్తనే నువ్వు చేర్చుకో, చెడ్డ వార్తలను చేర్చుకోవద్దు. మంచి మాట్లాడే వారిని ప్రోత్సహించు, చెడు మాట్లాడే వారిని అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి ఎప్పుడైతే నువ్వు గద్దించడం నేర్చుకుంటావో నువ్వు ఇంకొక వ్యక్తిని బాగు చేసిన వ్యక్తి అవుతావు. ఆ వ్యక్తి ప్రవర్తన మంచిది కాదు, ఆ వ్యక్తి మాట్లాడే విధానాలు మంచివి కాదని నీకు తెలిసి కూడా మనకెందుకులే అన్నట్లుగా మౌనంగా ఉన్నావు అనుకోండి, ఆ దోషములో నీవు కూడా పాలిభాగస్తురాలు అవుతావు, పాలిభాగస్తుడు అవుతావు. కనుక ఈ విషయాలు నువ్వు శ్రద్ధగా ఆలోచించాలి. మంచి విషయాలు ప్రోత్సహించు, చెడ్డ విషయాలను ఖండించు. చెడ్డ విషయాలను కూడా ఖండించలేదనుకోండి, దేవునికి నీవు లెక్క అప్పజెప్పవలసిన అవసరము ఉంటుందని కూడా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మంచి చేయటానికి ఎంతకైనా పరిగెత్తు, కానీ చెడు మాత్రం మడమ తిప్పి కూడా చేయటానికి ప్రయత్నము చేయొద్దు. ఎందుకంటే ఒక కవి గారు ఒక పద్యం రాశాడు, ఏమని? గంగిపోవు పాలు కడవనైననేమి, గంగిపోవు పాలు గంటెడైనను చాలు, కడవడైననేమి కర్మపాలు. అంటే కడవ, పాతకాలంలో కడవ అంటారు కదా, బొంగనే ఏమంటారమ్మా, అంతే కదా. కడవనైననేమి కర్మపాలు అన్నాడు. అంటే గంటెడైనా మంచి పాలు మంచి పాలేనంట. నీళ్లు సగం నీళ్లు సగం పాలు, అవి ఏమి ఉపయోగము లేనివంట. అలాగే మంచి మాట ఒక కొంచెం చిన్న మాట అయినా అది నీకు ఆశీర్వాదం. చెడ్డ మాటలు 100 చెప్పినా దానివల్ల నష్టాలు జరుగుతాయేమో కానీ, నువ్వు అనుకునే సాధించగలుగుతావేమో కానీ, ఆ తర్వాత దేవుని దృష్టిలో నువ్వు భయంకరమైన శిక్ష అనుభవించవలసిన అవసరం ఉంటుందని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. నువ్వు మంచి మాటలు చెప్పు, వినకపోయినా పర్వాలేదు, చెడ్డ మాటలు మాత్రం చెప్పొద్దు, కమ్మగా వింటారు. మంచి మాటలు వినరు, చెడ్డ మాటలు మాత్రమే వింటారు. ఫలానా వాళ్ళు నీ గురించి చాలా మంచిగా మాట్లాడారండి అంటే, అవునా, మనం అంటే ఏమనుకుంటున్నాం అన్నట్టు కారులో. ఫలానా వాళ్ళు నీ అంత మంచోడు, నీ అంత చెడోడే లేడన్నారా అంటే చేసే పని కూడా అనడా? నిజమేనా? ఎంతో శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేస్తారు, కానీ దాని వలన ఏ ప్రయోజనమూ లేదు. కాబట్టి ప్రియులారా, సంతోషకరమైన వార్త ప్రభువు మన ముందుకు తీసుకొచ్చి ఉన్నాడో ఈ వార్తను నువ్వు అంగీకరించి ఆయనకు మహిమార్థంగా ఈ లోకంలో నువ్వు బ్రతకగలిగితే, జీవించగలిగితే క్రిస్మస్ ఆశీర్వాదం మెండుగా నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో సహాయంగా ఉంటుందని ప్రభుపేట నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక ఎక్కువ మాటలు చెప్పేదానికి అవకాశం లేదు. కనుక ప్రియులరా, క్రిస్మస్లో ఉన్న ఆశీర్వాదం ఎలా మనకుంది? ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడు. ఆ తోడుగా ఉన్న దేవుడు ఈ క్రిస్మస్ ఆశీర్వాదములు దేవుడు మూడు విధాలుగా మనకు అనుగ్రహిస్తానన్నాడు. ఒకటి, వెలుగు రూపంగా. రెండు, అభయం, అభయం ఇచ్చి. మూడు, సంతోషకరమైన సువర్తమానాలతో ఏ రోజుకు ఆ రోజు మనలను సంతృప్తిపరిచి ఆయనకు మహిమార్థంగా ఈ లోకములో బ్రతకటానికి అవకాశం ఇస్తూ నడిపిస్తున్న దేవునికి మహిమార్థంగా బ్రతుకుదాం. ఇలాంటి క్రిస్మస్లు.